నమస్కారం అండి, మీ శ్రీనివాస్ మీ ముందుకు వచ్చేసారు మళ్ళీ. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం అండి. అనేక ఆర్థిక సమస్యలతో మనం బాధపడుతూ ఆర్థికంగా వెనుకబడి ఎంతో బాధపడుతున్న అందరికీ కూడా మనకందరికీ ఒక శ్లోకం ద్వారా దాని సమస్య పరిష్కారం చేసుకోవచ్చండి. కనకధారా స్తోత్రం మొత్తం చదవక్కర్లేదు. దాంట్లో నేను చెప్పిన శ్లోకంలో రెండు వాక్యాలు చదవండి, శ్రద్ధగా చదవండి, భక్తి శ్రద్ధలతో చదవండి. అన్ని ఆర్థిక సమస్యలు తీరిపోయి అమ్మవారి కృపా కటాక్షానికి మనం అందరం కూడా పాత్రలవుదాం. దయచేసి శ్లోకం వినండి. కమలాసనా పాణినా లలాటే లిఖితామక్షరం పంక్తి మత్స్య జంతో పరిమార్జాయ మాత రంగ్రినాథే ధనిక ద్వార నివాస దుఃఖ దోగ్ధ్రీం. దీని అర్థం ఏంటంటేనండి, లక్ష్మీదేవిని స్తుతిస్తూ అమ్మ ధనవంతుల ఇళ్ల ముందు నిలబడి యాచిస్తూ వారిచ్చితే ఇచ్చే డబ్బుతో బ్రతకమని ఒక హీన జీవి నుదుట బ్రహ్మదేవుడు తలవ్రాత రాస్తే అటువంటి తలవ్రాతను కూడా నీ కాలితో తుడిచి వాళ్ళను ధన్యులను చేయు సమర్థులా సమర్థురాలు నీవు తల్లి. విష్ణు వక్షస్థలమందు నివాసముంటున్న శ్రీ మహాలక్ష్మీదేవి నీకు అనేక నమస్కారములు. ఇదండి శ్లోకం. దయచేసి ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదవండి. రోజు ఒక్కసారి. మనకి పుస్తకాల్లో కూడా ఉంటుందండి, కనకధార స్తోత్రంలో శ్లోకం ఉంటుంది. మనం ఆర్థిక సమస్యల నుంచి బయటపడండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.